ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలనే కాదు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా తెలంగాణ గుండెకు జయ జయ హే తెలంగాణ గీతాన్ని చేర్చి ఒక ఉద్యమ స్ఫూర్తిని రగల్చిన గొప్ప తెలంగాణ బిడ్డ అందశ్రీ ముఖమే చూడని సహజ కవి అందశ్రీ ప్రతి బడిలో ఈనాడు జయజేహ తెలంగాణ పాడుకునేంత గొప్ప ప్రభావాన్ని ఈ తెలంగాణ సమాజానికి అందించింది బాధతో ఉద్వేగంతో నేను ఈ మాట చెప్తున్నా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో స్ఫూర్తిని నింపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జయ జయ తెలంగాణకు అధికారిక హోదా లభిస్తుంది అని ఈ వేదిక మీద ఉన్నోళ్ళే కాదు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఆకాంక్షించింది జరిగిన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర ఏ వేదిక కట్టినా ఏ ధూమ్ధాము పాడినా అందశ్రీ పాట లేకుండా అంతశ్రీ లేకుండా తెలంగాణ ఉద్యమం జరగలేదు ఏ వేదిక మీదైనా ఏ పెదాల మీదైనా జయ జయ తెలంగాణ నానకుండా తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం కాలేదు అలాంటి గొప్ప స్ఫూర్తి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రీయ గీతంగా తెలంగాణలో వెలుగొందుతుందని నాలుగు కోట్ల ప్రజలు అనుకున్నప్పుడు ఆనాటి పాలకుల నిర్ణయాల వల్ల జయహే జయ తెలంగాణ ఊగబోయింది అది శాశ్వతమని వాళ్ళు భ్రమపడ్డారు ఎందుకంటే ఈ గీతం తెలంగాణ గుండెల్లో ప్రతిధ్వనించినంత కాలం తెలంగాణ ఉద్యమం ఎవరు చేసిందా అంటే ఓ గద్దరన్న చేసిండు ఓ అంధ్యశ్రీ చేసిండు ఓ గోరెటెంకన్న చేసిందనే ఓ జయరాజ్ చేసిందని చర్చ వస్తుంది కాబట్టి ఈ స్ఫూర్తి నింపిన కవుల యొక్క కవిత గానాలను ఈ తెలంగాణలో వినిపించకుండా చెయ్యాలని ఆ నాటి పాలకులు కుట్ర చేసి నేను ఎక్కడో చదివిన పెన్నే కదా అని మన్ను గప్పితే గన్నులై మొలకెత్తుతాయని కవి రాసే పెన్నుల మీద మన్ను గప్పుతే అవి గన్నులై మొలకెత్తుతాయి మీ గడీలను కుప్ప కూలుస్తాయన్న నినాదాన్ని నిజాన్ని చేసు పది సంవత్సరాలు మూగబోయి ఉండొచ్చు మీ ఉద్దేశంలో కానీ తెలంగాణ ప్రజల గుండెల్లో నిత్యం గానమై జయ జయ హే తెలంగాణ జనాలు పాడుకున్నారు